ఉత్తర వాయువ్యం బజారు పోటు. ఈ ఉత్తర వాయువ్యం వీధి పోటు వలన ఈ గృహంలో నివసించేటువంటి వారికి సంతానం కలిగిన తీరనటువంటి అప్పులు చేస్తారు. అప్పులకి వడ్డీ కట్టడం కోసం మరలా అప్పులు చేస్తారు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ ప్రయాణంలో వీధి పోట్ల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అన్ని వీధి పోట్లు మంచివి కాదు, అలా అని అన్ని వీధి పోట్లు కూడా చెడ్డవి కాదు. కొన్ని వీధి పోట్లు మంచివి ఉన్నాయి, కొన్ని వీధి పోట్లు చెడ్డ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క వీధి పోట్ల లక్షణాలు ఏంటి, ఏ వీధి పోటు వల్ల లాభాలు వస్తాయి, ఏ వీధి పోటు వల్ల నష్టాలు వస్తాయి అనేటువంటి విషయాలను తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకుంటున్నటువంటి వీధి పోటు ఏంటంటే తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం ఆగ్నేయం, నైరుతి వాయువ్యం. ఉత్తరం ఉత్తర వాయువ్యం బజారు పోటు. ఉత్తర వాయువ్యం బజారు పోటు ఒక స్థలానికి కానీ, ఒక గృహానికి కానీ, లేదంటే ఒక వ్యాపార సంస్థకైనా సరే ఉత్తరం నుండి ఉత్తర వాయువ్యంగా గనక ఒక వీధి లేదా ఒక రోడ్డు వచ్చి తగిలినప్పుడు దానిని ఉత్తర వాయువ్యం వీధి పోటు అంటారు. వాయువ్యానికి అధిపతి వాయుదేవుడు. ఈ వీధి పోటు వలన కూడా ఎటువంటి లాభాలు ఉండవు, అన్ని నష్టాలే ఉంటాయి. ఆ నష్టాలు ఏ విధంగా ఉంటాయనేది మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఉత్తర వాయువ్యం వీధి పోటు వలన నారీమణుల కళ్యాణానికి కాపురానికి కన్నీటి కోత గావించు. అంటే నారీమణుల కళ్యాణానికి కాపురానికి కన్నీటి కోత గావించు. ఆడవారిపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఆడపిల్లల కాపురాలలో అధికమైనటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, విడాకులు తీసుకోవటం, అమ్మగారింటి దగ్గర ఉండటం, అమ్మగారు ఆడపిల్లకి సపోర్ట్ చేయటం, లేదంటే ఇంటిలో ఉండేటువంటి యజమాని ఎవరైతే ఉంటారో ఈ సమస్యలు తట్టుకోలేక సన్యాసం తీసుకోవటం, లేదంటే యజమానికి కానీ యజమానురాలకు కానీ పిచ్చి పట్టటం, ఈ గృహంలో నివసించేటువంటి వారికి సంతానం కలిగిన ఆ సంతానానికి కూడా మతి చెలించటం, మతి భ్రమించటం, లేదంటే అమాయకులుగా వ్యర్థులుగా ఉండటానికి ఈ ఉత్తర వాయువ్యం వీధిపోటు ఉపయోగపడుతుంది. నష్టంగా ఉపయోగపడుతుంది, లాభంగా కాదు. ఇంకొక విషయము, తీరనటువంటి అప్పులు చేస్తారు. అప్పులకి వడ్డీ కట్టడం కోసం మరలా అప్పులు చేస్తారు. మానసికంగా శారీరకంగా అప్పుల ఊబిలో కూరుకుపోతారు. కాబట్టి ఇంటా బయట అవమానాలు పడుతూ ఉంటారు. కాబట్టి ఉత్తర వాయువ్యం బజారు పోటు ఏదైతే ఉందో ఇది కూడా అంత మంచి veedhi potu కాదు. ఈ వీధి పోట్లన్నిటికి సంబంధించినటువంటి వీడియోలు ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇవ్వటం జరిగింది. ఆ వీడియోలు కనుక మీరు గతంలో మేము చేసినటువంటి వీడియోలు కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకు ద్వారా ఆ వీడియోలను కూడా చూసి అన్ని వీధి పోట్లకు సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞా పరిపూర్ణ జ్ఞానాన్ని మీరు తెలుసుకోవాలనేటువంటిది మా మనవి. కాబట్టి వాస్తు శాస్త్రానికి సంబంధించి మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళనైనా సరే అడిగి నిర్మాణాలు చేయండి. అంతేకాని అశ్రద్ధ చేయొద్దు. అశ్రద్ధ చేస్తే వాస్తు దోషం వలన కుటుంబాలు కుటుంబాలు పతనమయ్యాయి, పతనం అవుతున్నాయి. ఎందుకు రోగం వస్తుందో తెలియదు, ఎందుకు బాధలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు కష్టాలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు అపజయాలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు వస్తున్నాయో కూడా తెలియకుండా వాస్తు దోషం చూపిస్తే కనిపించేది కాదు, చెబితే అర్థమయ్యేది కాదు. కావున శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళని సలహా తీసుకొని తద్వారా నిర్మాణాలు చేసుకోవాల్సినదిగా మా మనవి. పదే పదే చెప్తున్నామంటే ఎంతోమంది దెబ్బతిన్నారు కాబట్టి, నష్టపోయారు కాబట్టి, సర్వనాశనం అయ్యారు కాబట్టి, కుటుంబాలు సర్వనాశనం అయ్యాయి కాబట్టి వాటన్నిటిని మేము దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అంశాలన్నింటిని కూడా మీకు తెలియపరుస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే వాస్తుకు సంబంధించి అన్ని విషయాలను ఒక వీడియోలో చెప్పలేము. వాస్తు అనంతమైన అనంతం కాబట్టి వాస్తుకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా మేము మీ ముందుకు తీసుకురావడం కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాము. క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియోని ఖచ్చితంగా కూడా మీకు తెలియపరుస్తాము. అంతేకాని ఒకే వీడియోలో వాస్తు మొత్తాన్ని చెప్పటం ఎవరికి కూడా సాధ్యం కాదు. ఇవన్నీ తెలుసుకోవాలనేటువంటిది మా మనవి. నమస్కారం.